విలేకరులను బంధుత్వంతో పోల్చి ఉత్సాహపరిచిన రూరల్ సీఐ హరి. పెద్ద చిన్న అన్ని పత్రికలకి అక్రిడేషన్ వచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామన్న యూనియన్ పెద్దలు. గతంలో అయ్యన్న హయాంలో పలువురికి ఇళ్ల స్థలాలు మరలా అయ్యన్న హయాంలో ఇచ్చే అవకాశం. ఎస్ఆర్ఎన్ న్యూస్, అనకాపల్లి జిల్లా Golugonda. Andhra Pradesh working journalist federation Narsipatnam press club సమావేశం గొలుగొండ మండల పరిషత్ సమావేశ కార్యాలయంలో కార్యదర్శి రాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి ఈశ్వరరావు, అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బి వెంకటేష్, విశాఖ జిల్లా అధ్యక్షులు పి నారాయణ, విశాఖ జిల్లా సెక్రటరీ శ్రీనివాస్ మాట్లాడుతూ విలేకరుల సమస్యలపై ప్రసంగించారు. నర్సీపట్నం రూరల్ సీఐ హరి మాటల్లో పోలీసులు విలేకరుల మధ్య ఐక్యత కుటుంబంతో పోల్చి విలేకరులందరికీ ఉత్సాహపరిచారు. అనంతరం Narsipatnam rural C I Hari, Golugonda S I కృష్ణారావులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు నారాయణ, రాష్ట్ర నాయకులు ఈశ్వరరావు, పి మల్లేశ్వరరావు, ఖాదర్, శ్రీధర్, రాయపురెడ్డి బాబులు, వెంకటేష్, శ్రీనివాస్, ఏబిఎన్ నాయుడు, రమణ మరియు ఐదు మండలాల విలేకరులు పాల్గొన్నారు.
స్వేచ్ఛని అనుగుణంగా మనం ఏంటంటే ఈ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఇవన్నీ కూడా మన దాని తదుపరి అన్నట్టు వచ్చాయి. దీంట్లో మీరు మీ యొక్క ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, ఏదైతే ప్రజలకు చూపించాలనుకుంటున్నారో అది మీరు చూపిస్తున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కానీ దాన్ని పరిమితంగా మీ ప్రకటన స్వేచ్ఛని ఎక్కడ అన్యాయం జరగకుండా, ఎదుటి వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మీ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛని చాలా స్పష్టంగా ఉపయోగించుకొని ఈ యొక్క ఫోర్త్ ఎస్టేట్ని మీరు అన్నమాట కంటిన్యూ చేసి ఇంకా దీని యొక్క అభివృద్ధికి ఇంకా అంటే యూనియన్ యొక్క అభివృద్ధికి కూడా ఇంకా పాటుపడతారని ఆశిస్తున్నాను. మూడో విషయం ఏంటంటే ఇక్కడ మా పోలీస్కి పాత్రికేయులకి మధ్య రిలేషన్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. పోలీసులు పాత్రికేయులకి మధ్య రిలేషన్ అంటే జనరల్గా ఏంటంటే నేను ఒక దారిలో వస్తున్నప్పుడు ఆలోచించాను, ఎలా ఉంటే బాగుంటుందా పోలీసులకి పాత్రికేయులకి మధ్య రిలేషన్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బావ బామర్దులని అంటే బాగుంటుందా అని ఆలోచించాను. కానీ అది సెట్ అవుదేమో అని అనుకున్నాను. మళ్ళీ తల్లిదండ్రులు అంటే ఎవరు తండ్రి ఎవరు తండ్రి ఎవరు కొడుకు అవుతారా అని చెప్పేసి అనుకున్నాను. అది కూడా సెట్ అవుదాం అనుకున్నాను. అది చివరికి ఇక్కడికి వచ్చేసరికి లైట్ అయింది ఏంటంటే అన్నదమ్ముల్లో ఉంటేనే బెటర్ అని అనిపించింది. ఎందుకంటే అన్నదమ్ముల మధ్య ఏంటంటే జనరల్గా అన్నదమ్ములు ఎప్పుడు పక్క పక్కింట్లోనే ఉంటారు, కానీ వదిలికి మరదలకి పడదు, ఎప్పుడు గుసగుసలు రుసరుసలు ఉండనే ఉంటాయి. కానీ పక్కింటోడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంటి పేరు కే అనుకో, అంటే నా తమ్ముడి ఇంటి పేరు కూడా కే ఉంది కదా, ఈ కే వాడు కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ సమ్ ఎక్స్ వాడు వచ్చి ఒకవేళ మన ఇంటి మీద గొడవ అయిందనుకో, మళ్ళీ వీళ్ళిద్దరు కలిసిపోతారు అనమాట. అన్న తమ్ముడు ఇద్దరు కలిసి వాడి మీద దాడి చేసేస్తారు. సో ఇలాంటి రిలేషన్ పోలీస్కి ప్రెస్కి మధ్య ఉంటేనే చాలా మంచిదని నా అభిప్రాయం. బావ బామర్దులా కాదు, తండ్రి అన్నదమ్ములనే ఉండాలి. అంటే ఏ ఇష్యూ వచ్చినా సరే అందరం కలిసిపోవాలి, కలిసిపోయి అన్నమాట మనం ఎదుర్కోవాలి, నీరు చదువుకోవాలి. అంటే అన్నదమ్ములు ఏంటంటే ఎక్కువ గుసగుసలు గుసగుసలు ఉంటాయి, కానీ ఏదైనా పెళ్ళొస్తే మళ్ళీ అందరూ కలిసిపోతారు, ఎవరైనా చావులు వస్తే అందరూ కలిసిపోతారు, అన్నీ ఉంటాయి. కానీ గుసగుసలు గుసగుసలు చిన్న చిన్న ఉంటుంది, కామన్ అది ప్రతి దగ్గర ఉండేది. సో మా పోలీసులకి పాత్రికేయుల మధ్య రిలేషన్ కూడా ఇలాగ అన్నదమ్ముల్లో ఉండి సక్రమంగా ఇలాగే ఇన్ ఫ్యూచర్ కూడా కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే చివరిగా ఇంకో విషయం ఏంటంటే, జనరల్గా ఏంటంటే మనందరికీ తెలుసు, మన స్కూల్లో చదువుకునేటప్పుడు హెడ్ మాస్టర్ గారు ఇప్పుడు అంటే డ్యూటీలో ఉన్నారంటే సార్ నమస్కారం సార్ అని చాలా పర్ఫెక్ట్గా పిల్లలు నమస్కారం పెడతారు. అదే స్కూల్ బయటకు వచ్చేసిన తర్వాత అనుకో నమస్తే సార్ అని చెయ్యి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేది అనమాట జనరల్గా, అది అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా ఏంటంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఛార్జ్లో ఉంటే పిలవచ్చు వేరు, కానీ నేను ట్రాన్స్ఫర్ అయిపోయింది తెలిసి కూడా ఎలాగో మమ్మల్ని పిలవాలని నేను కూడా అనుకున్నాను. అయినప్పటికీ మా వాళ్ళంతా నన్ను పిలిచి ఈ సభకు అన్నమాట నన్ను ఆహ్వానించి ముఖ్య అతిథిగా నాకు అన్నమాట ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ యూనియన్ అందరికీ నేను రుణపడి ఉంటాను. Thank you, thank you very much.